అధ్యక్ష, మంత్రి గారు ఇంటర్వ్యూనై సబ్జెక్ట్ డివైడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం ముద్ద అవుతుందో తెలియజేయాలి అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు ఇంకా కేంద్ర ప్రభుత్వం నిందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, గతంలో యూపీఏ ప్రభుత్వం కూడా అధికారంలో ఉన్నది కదా అధ్యక్ష. అప్పుడు కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు అప్పుడు ఎంత డబ్బులు ఇచ్చిండ్రో దాని మీద చర్చ పెట్టండి అధ్యక్ష, తెలియజేస్తాము. ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్లస్ వారు కూడా చెప్తా ఉన్నారు, డివల్యూషన్ ఆఫ్ ఫండ్స్ విషయంలో కూడా గతంలో 32% ఉన్నటువంటి డివల్యూషన్ ఆఫ్ ఫండ్స్ ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు 42% డివల్యూషన్ ఆఫ్ ఫండ్స్. అంటే 10% మన నిధుల నుంచి 10% వాటా పెంచి మనకి ఇస్తున్న మాట వాస్తవం కదా అధ్యక్ష. మరి ఇదంతా ఇచ్చిన తర్వాత కూడా డివల్యూషన్ ఆఫ్ ఫండ్స్ ఇచ్చిన తర్వాత పెంచిన తర్వాత కూడా మళ్ళీ ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అధ్యక్ష? అంతెందుకు అధ్యక్ష, ఈరోజు అంతేకాదు అధ్యక్ష, ఈరోజు మరి గతంలో అక్కడ ఉత్తరప్రదేశ్కి 1:2 వాళ్ళ జీడిపి మీద 2% ఎక్కువ ఇస్తున్నారు, 2 టైమ్స్ ఇస్తున్నారు. లేకుంటే మహారాష్ట్రకి 1%, అక్కడ 6% ఇస్తున్నారు, మహారాష్ట్రకి 2% ఇస్తున్నారు, 2 టైమ్స్ ఇస్తున్నారని చెప్తున్నారు కదా అధ్యక్ష. అసలు బీమారు తీసుకొచ్చింది ఎవరు అధ్యక్ష? రాజీవ్ గాంధీ గారు కదా అధ్యక్ష. బీమారు అంటే ఏంది అధ్యక్ష? బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ 4 రాష్ట్రాలకి గతంలో మరి వారంతా ఈ ఎకనామికల్గా ఇవన్నీ కూడా వెనుకబడ్డాయి. వీటికి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉత్తర భారతదేశంలో ఈ బీమారు కార్యక్రమం తీసుకొచ్చి వారికి లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి వారిని ఎకనామికల్గా స్ట్రెంగ్తన్ చేసింది మీ ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు డిలిమిటేషన్ మీద మీరు రాహుల్ గాంధీ స్టాండ్ ఏందో అడుగుతా ఉన్నాను. ఇప్పటి వరకు మీరు రాహుల్ గాంధీ గారు అపోజిషన్ లీడర్గా ఇప్పటి వరకు మీ స్టాండ్ చెప్పలేదు. ఈరోజు కేవలం ఇక్కడ మీరు మాట్లాడుతూ ఉన్నారు. శ్రీధర్ బాబు గారు నిమిషానికి ఒకసారి లేచి మమ్మల్ని స్టాండ్ చెప్పమంటే ఎట్లయితుంది అధ్యక్ష? మా స్టాండ్ చాలా స్పష్టంగా ఉన్నది. ఇప్పటి వరకు విధి విధానాలు ఇంకా మేము రూపకల్పన చేయలేదు. మేము ఇప్పటి వరకు దాని అంశం లోపల ఎలాంటి ఒక ఇనిషియేటివ్ చేయలేదు. కేవలం ఈరోజు మీరు అక్కడ మీ యూపీఏలో భాగస్వామైనటువంటి డిఎంకేకి రెస్క్యూ కోసం మీరు వెళ్ళేసి ఏదో ఒక దుకాణం పెట్టుకుని ఈరోజు మీరు మాట్లాడుకుంటున్నారు కదా. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ఇనిషియేటివ్ తీసుకోలేదు. దాని మీద రూపకల్పన, విధి విధానాలు ఏమి రూపకల్పన జరగలేదు. ఇది చాలా స్పష్టం. రూపకల్పన జరిగిన తర్వాత చర్చిద్దాం. కేవలం ఈరోజు మీరు మాకు అవకాశం ఇవ్వకుండా అసెంబ్లీలో ఒక రిజల్యూషన్ తీసేసుకొని ఇదంతా కూడా మొత్తం చర్చ కూడా అవకాశం ఇవ్వకుండా మీరు ఈ రకంగా బుల్డోజ్ చేసి ఈరోజు మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మంత్రి శ్రీధర్ బాబు గారికి నేను దయచేసి ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తా ఉన్నాను.